ఈరోజు మా అమ్మ చికెన్ biryani చేస్తుంది. మా అమ్మ చేసేది కొద్దిగా వేరే ఉంటుంది స్టైల్. అది చేస్తూనే ఉన్నది వెనక. అమ్మా, ఓకే. ఇప్పుడు మా అమ్మ చికెన్ biryani ఎట్లా చేస్తుందో చెప్తుంది. చెప్తావా అమ్మ?
చెప్తా.
ఆల్రెడీ కొద్దిగా ఏదో ప్రాసెస్ చేసినట్టున్నది. ఇప్పుడు అడుగుతా. ఇక్కడ ఏదో కోసి పెట్టింది. ఇది ఏందమ్మా? పుదీనా కొత్తిమీర పెట్టినావు ఈడ. ఇప్పటిదాకా ఏమేం చేసినావమ్మా
ఇగో ఫ్రైడ్ ఆనియన్స్ ఆయిల్లో వేంపిన, నూనెలో వేంపి కొంచెం చల్లారినాక ఇట్లా పౌడర్ ఇట్లా.
చికెన్ biryaniకి? మిక్సీ చేయాలా?
లేదు, ఇట్లా.
చేయితోటే అనాలా?
ఇట్లా అంటే ఇట్లా అవుతుంది. Fried onion.
ఇంకా నెక్స్ట్ ఏం చేసినావు?
ఇప్పుడు కేజీ పావు తెచ్చిండు డాడీ. కేజీ పావుకు నేను కేజీ కొంచెం తక్కువనే రైస్ బియ్యం.
కేజీ పావు అంటే 1200 గ్రామ్సా?
కేజీ పావు కేజీ కూడా వండొచ్చు.
రైస్ కేజీయా?
Rice KG. KG పచ్చిమిర్చి ఒక ఐదు. ఇంగో, కొంచెం పుదీనా, కొంచెం గింత.
ఓకే.
కొత్తిమీర.
వీటిని మిక్సీ పడతావా?
పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి. కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టాలి పేస్ట్.
ఎందుకు ఇప్పుడు ఈ పేస్ట్ ఎందుకు?
ఇది బాగుంటుంది, ఫ్లేవర్ మంచిగా ఉంటుంది.
అంటే ఇది ఏం చేస్తావు? ఎల్లేస్తావు?
చికెన్లో చికెన్ ఫ్రై అయితే అంటే వేయాలి మధ్యలో.
ఇది ఇప్పుడు పట్టి పక్కకు పెట్టుకుంటావా? ఓకే.
ఒక ఐదు మిర్చి, కొంచెం పుదీనా, కొంచెం ఇక మన టేస్ట్ని బట్టి.
కానీ
పేస్ట్ ఒక 2-3 స్పూన్ల వరకు కేజీకి.
ఆహా. పచ్చి కొబ్బరి ఎందుకమ్మా?
ఇది పచ్చి కొబ్బరి కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది.
ఇది ఎప్పుడు వేస్తావు మళ్ళా?
పుదీనా ఇప్పుడు పట్టిన పుదీనా పేస్ట్ వేసినాక ఒక 5 నిమిషాలకి ఇది వేస్తా.
ఓకే, ఇవన్నీ అప్పటి ప్రాసెస్కా?
పచ్చి కొబ్బరి వేయచ్చు, ఎండు కొబ్బరి కూడా వేయచ్చు, ఎండు కొబ్బరి పేస్ట్ కూడా వేయచ్చు.
ఆహా. ఇది కొంచెం నార్మల్ biryani కంటే కొద్దిగా వేరే ఉంటుంది కదమ్మా నీ స్టైల్?
వేరే ఉంటుంది. ఇవన్నీ వేసుడు. నార్మల్ బిర్యానీలో అవి పచ్చి కొబ్బరి, పుదీనా పేస్ట్ ఇవన్నీ ఉంటాయి కదా.
అవునా? ఉండయా? ఆహా.
ఇది కొంచెం టేస్ట్ మంచిగా ఉంటుంది ఇంట్లో.
పచ్చి కొబ్బరి biryani. ఇప్పుడు ఇట్లనే వండుతావా biryani?
ఇట్లానే.
ఇది ఎంతది, కేజీదా?
కాదు, 2, 2.5 కేజీలు ఉడుకుతుంది.
ఆహా.
అంటే రైస్ కేజీన్నర, బియ్యం కేజీ, అన్నం మా బియ్యం కేజీన్నర ఉడుకుతుంది.
ఓకే, మొత్తం కలిపి ఒక 3 కేజీల దాకా ఉడికేటట్టున్నది.
పెద్దది కదా, పెద్ద biryani కోసమే తీసుకున్నారు.
ఇది కూడా మిక్సీ పట్టి పక్కకు పెట్టుకుంటావా? పెట్టుకో.
ఇవన్నీ మిక్సీ పట్టినాకే స్టార్ట్ చేద్దాం.
డాడీ నైట్ షిఫ్ట్ వేసి పడుకున్నాడు. నేను నైట్ షిఫ్ట్ డాడీది, అందుకే ఇంకా లేవలే. ఇక అమ్మ నాకు ఓట్స్ వేసి ఇస్తుంది, తినాలి ఓట్స్.
పాలు.
బనానా తెస్తలేవు చిన్ను.
తేవాలి, అయిపోయినాయి. నేను ఓట్స్ పాలల్లో ఇంకేమన్నా వేసుకుంటానా అమ్మ?
బనానా వేసుకుంటావు కదా.
కానీ చక్కెర అలాంటివి ఏమన్నా వేసుకుంటాడా?
చక్కెర ఏం వేసుకో, బనానా వేసుకుంటావు. బనానా అయిపోయినాయి కదా.
అది ఎట్లా తింటానో నాకే తెలియాలి అమ్మ.
అవును.
నువ్వు
బనానా ఉంటే కొంచెం టేస్ట్ ఉంటాయి కానీ మరి బనానా లేకుంటే ఎట్లా తింటాను?
బనానా ఉండేది కానీ ఇంకా అయిపోయింది, తేవాలి ఇప్పుడే. నువ్వు తినగలుగుతావు అమ్మ నేను ఆ ఓట్స్ తిన్నట్టు?
నేను మొన్న ఒక రోజు టేస్ట్ చూసినా కానీ మంచిగా అనిపించలేదు, తినబుద్ధి.
మంచిగానే. Work time. 1200 grams chicken. చికెన్కి ఎంత రైస్ అమ్మా?
కేజీ వేయచ్చు 1200కు. కేజీ పావు కూడా వేయచ్చు.
కానీ ఇప్పుడు నువ్వు తక్కువ వేస్తాను కదా.
నేను కేజీ కేజీ వేస్తా, రైస్ చేస్తాను.
ఇదేంటిది?
నెయ్యి, నెయ్యి.
ఇది నువ్వు ఇంట్లో ప్రిపేర్ చేసాను ఇయ్యా?
నెయ్యి ఉన్ను నూనె. నెయ్యి సగం నూనె సగం అయితే బాగుంటుంది టేస్ట్.
ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేస్తాను ఈ ప్రాసెస్. కానీ నెయ్యి వేడి చేస్తాను. నెయ్యి సగం నూనె సగం వేస్తాను అమ్మ. టేస్ట్ బాగుంటుంది.
నెయ్యి నూనె కొంచెం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది టేస్ట్.
అంటే నూనె కంటే నెయ్యి కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుందా?
కాదు, ఈ కర్రీ కంటే కొంచెం ఎక్కువనే పడుతుంది నూనె నెయ్యి.
ఓకే, బిర్యానీకి.
బిర్యానీకి ఎక్కువనే పడుతుంది. మనం కర్రీ వండుకునే దానికంటే ఎక్కువనే. నేను దీంతో ఒక రెండు వేసిన నెయ్యి.
ఓకే అమ్మా.
<laughs> ఇవేమో ఒక నాలుగు.
మంచిగానే ఎత్తాను.
ఇవి ఐదు, ఐదు పడతాయి.
వామ్మో, గింతగానమ్మా నూనె?
పడుతుంది బాగానే. మరి టేస్ట్ ఉండదు ఎక్కువ వేయకుంటే. ఇంట్లోనే రైస్ కర్రీ అంత ఇంట్లోనే కదా.
సరే ఇయ్యి. దినుసుల బాక్స్ మా అమ్మది. ఇదేడ దొరకబట్టినావు అమ్మ? ఆ?
ఇదా అక్కడ కొనుక్కొచ్చిండ్రా, A to Z Bazaar.
మంచిగానే తెచ్చినాం.
కొంచెం పెద్దదైతే బాగుండు కానీ.
నూనె నెయ్యి వేడైపోయిందిగా, వేస్తావా?
వేస్తా.
నెక్స్ట్?
బగారా ఆకు, పట్ట పువ్వు, లవంగాలు నాలుగు, కొంచెం సాజీరా, రెండు యాలక్కాయలు, ఇట్లా పోపుకి వేయాలి ఫస్ట్.
ఫస్ట్. నెక్స్ట్?
పోపుకేసి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవి కొంచెం ఫ్రై అయినాక.
ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి.
ఉల్లిగడ్డలు ఒక మూడు, ఎక్కువనే పడతాయి ఉల్లిగడ్డలు. ఒక త్రీ, ఇంత ఇంత త్రీ వేసిండ్రా, మూడు.
ఓకే. నేను వేసింది.
ఒక నాలుగు పచ్చిమిర్చి.
నాలుగు పచ్చిమిర్చా?
చేతుల్నే కట్ చేస్తుంది కదమ్మా.
నాకు ఇట్లా అలవాటు. వేసిన.
చికెన్ వేస్తావా అమ్మ అప్పుడే?
ఇది చికెన్తోనే ఫ్రై అవుతుందిరా.
అంతేనా?
చికెన్ బాగా ఫ్రై కావాలి కదా.
ఆహా.
చికెన్తోనే ఉల్లిగడ్డ ఇవన్నీ ఫ్రై అవుతాయి.
ఓకే.
రెండు లెగ్ పీసులు కూడా తెచ్చిండు డాడీ.
అవునుగా, చికెన్ మంచిగా ఇచ్చిండు కదా.
అవును.
ఎక్కువ బోన్స్ లేనట్టున్నది. డాడీ తెలిసిన దగ్గర.
అవును. అక్కడ శ్రీకే అని చెప్తాడు కదా.
అవును.
అక్కడ తేవచ్చు కదా.
అవును. మేము ఇదివరకు శ్రీరాంపూర్లో ఉంటే అక్కడ షిర్కే కాలనీలో డాడీ తెలిసిన అతను ఒక అతను ఉన్నాడు, అక్కడ తెచ్చి ఉంటాడు. అందుకే ఎక్కువ బోన్స్ లేవు. ఈ కొంచెం బోన్స్ ఏం చేస్తావమ్మా?
కర్రీ, సూప్ చేస్తారా?
డాడీకి సూప్లో కూడా ముక్కలు కావాలి కదా.
అంటే కొంచెం ఉండాలి కదా, ఉండాలి, సూప్ రాదు కదా.
ఓకే.
అట్లా కొంచెం బోన్స్ లాంటివి పక్కకు పెట్టిన, అవి సూప్ చేస్తాను. ఇది ఒక 10 నిమిషాలు ఫ్రై కావాలి.
ఇప్పుడు ఏమయ్యావు ఇక అలా?
ఒక అయినాక అల్లం వేస్తా.
10 నిమిషాలు ఫ్రై అయ్యాక ఏమయ్యావా? ఇప్పుడైతే ఏమయ్యావు?
ఏం లేదు, కొంచెం మీడియం పెట్టాలి గ్యాస్. మీడియం పెట్టి మూత పెట్టాలి.
ఓకే. ఇప్పుడు ఎటు పోతాను? అగో, ఎటో పోతూనే ఉన్నది.
Plate, plate.
Okay, దాని మీద ప్లేట్ తెస్తుందట. అంత ఫాస్ట్ ఫాస్ట్గా పోతానవుగా.
మరి లేట్ అవుతుంది కదా.
కానీ ఇప్పుడు 10 మినిట్సా?
ఆ, మీడియం ఫ్లేమ్ పెట్టి ఒక 10 మినిట్స్ తర్వాత అల్లం వేయాలి.
ఓకే. అంటే పక్కన సూప్ చేస్తుంది. ఇది ఎట్లా చేస్తావమ్మా?
అదే ఎప్పటికి వండుకున్నట్టు చికెన్ సూప్ చేస్తాం కదా, అంతే.
చికెన్ సూప్ కర్రీ లాగానేనా?
కర్రీలాగా చేస్తాం.
కానీ ఏమన్నా ఇంకా ఏమన్నా చేస్తావు వెరైటీ గిల్లా?
ఇక అంతేరా అదే.
టమాటా వేస్తలేవు.
టమాటా వేయ, పచ్చి ధనియాల పొడి, కుడుక, కర్రీ మనం కర్రీ చేసినట్టే అంతే.
ఓకే. ఇంక ఇది ఇప్పుడు 10 మినిట్స్ ఉడకాలి ఇక, అంతేగా?
ఒక 10 మినిట్స్ తర్వాత అల్లం వేద్దాం.
సరే. చికెన్ సూప్ ముక్కలు ఇక్కడ, చికెన్ సూప్ biryani. మామ్ ఏమో ఎత్తాను వల్ల సీక్రెట్ రెసిపీయా?
ఇలా కూడా పచ్చి కొబ్బరి కొంచెం వేస్తాను.
మరి చెప్తానే లేవుగా. మనం కూరలు వేస్తామా? కూరలు ఏంగా?
చికెన్ సూప్ ఎవరు వేసుకునే వాళ్ళు ఎవరు ఎప్పుడైనా ఎవరైనా చేసుకుంటారు కదా, అంతే.
సరే.
10 మినిట్స్ అయింది, అయిపోతుంది కొంచెం ఎక్కువ.
ఇప్పుడు ఏం వేస్తాను?
పుదీనా మధ్య మధ్యలో ఎప్పుడైనా వేయచ్చు. కొత్తిమీర పుదీనా మధ్య మధ్యలో వేసుకోవాలి కొంచెం కొంచెం.
ఓకే.
పుదీనా కొత్తిమీర.
అగో. డాడీ లేచి వచ్చిండు.
కాలేదు ఇంకా.
అవుతుంది రెడీ.
ఆకలి అయితే ఇంట్లో అయిపోయింది.
కొత్తిమీర వేసిన, కట్ చేసి పెట్టిన, మధ్య మధ్యలో వేస్తా ఇది.
ఓకే. ఇందాకే అవి వేస్తా అన్నావు కదా, గిది కొబ్బరి, కొబ్బరిది గిది కారం.
ఇది కాదు, ఇది తర్వాత లాస్ట్.
అవునా? ఓకే.
అల్లం వేయాలి కదా ఇంకా అల్లం.
ఆ, అల్లం వేస్తా అన్నావు కదా.
అల్లం బాగానే పడుతుంది. ఈ స్పూన్తోని ఒక నాలుగు నాలుగు వేసిన ఈ స్పూన్తో.
ఓకే.
నిండా అయితే మూడు, నిండా అయితే మూడు ఈ స్పూన్తోని.
చికెన్.
అల్లం ఎక్కువనే పడుతుంది. అంటే ఇక రైస్ ఇంట్లోనే ఈ కర్రీ ఉంది, ఇది కదా కర్రీకి రైస్ కలిపి.
అల్లమా?
అల్లం ఒక నాలుగు స్పూన్లు వేసిన. కేజీకి నాలుగు. ఫ్రెష్ అల్లం అయితే ఇంకా బాగుంటుంది, మంచిగా ఉంటుంది.
ఇప్పుడు ఇది ఫ్రెష్ కాదా?
ఫ్రెష్. అంటే అది కూడా ఇంట్లో ఉన్నది కూడా వేసుకోవచ్చు, కానీ ఫ్రెష్ అయితే ఇంకా టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇంట్లో ఉన్న అల్లం కూడా వేయచ్చు.
ఓకే. ఇప్పుడు ఇట్లా అల్లం వేసి ఎంతసేపు?
ఇట్లా అల్లం వేసి ఒక 10 నిమిషాలు ఉంచాలి.
మళ్ళీ 10 నిమిషాలు ఉంచాలా? ఏమేయద్దు ఇక? కారాలు మసాలాలు ఏమేయద్దా?
మీడియం, కొంచెం మీడియం అంటే ఇక చూడాలి, మీడియం పెట్టాలి. ఒకసారి ఇట్లా అడుగంటుతుంది అనుకుంటే కొంచెం చిన్నగా పెట్టుకోవచ్చు. పెట్టి మూత పెట్టాలి. మధ్య మధ్యలో కలపచ్చు.
ఇప్పుడు 10 మినిట్స్ అట్లా పెట్టి మధ్య మధ్యలో కలుపుతా.
10 మినిట్స్కు మళ్ళీ ఈ పేస్ట్ వేస్తా. అల్లం వేసిన కదా, అల్లం వేసినాక ఒక 10 మినిట్స్ ఉంచాలి, మధ్య మధ్యలో కలపచ్చు.
ఓకే.
తర్వాత ఇది వేస్తా.
ఈ పేస్ట్ వేస్తావా?
పుదీనా, పచ్చిమిర్చి, కొత్తిమీర.
ఓకే. మళ్ళీ అది?
ఇది వేసినాక 10 మినిట్స్కి ఇది వేస్తా, కొబ్బరి, పచ్చి కొబ్బరి.
ఏంది? ఇప్పుడు అది ఎంతసేపు ఉడకాలమ్మా?
కేజీకి, కేజీ పావుకు కేజీ పావు కూడా రైస్ పెట్టచ్చు. కానీ ఇక నేను మన ముగ్గురమే కదా ఉడవదని కేజీ రైస్ పెట్టిన, కేజీ.
ఇప్పుడు అది ఎంత పర్సెంటేజ్ ఉడికిస్తావు?
అంటే కొంచెం పలు అన్నంలాగానే, కొంచెం పొడి పొడిలాగా లైట్గా. అంటే ఒకటికి ఒకటిన్నర వాటర్ పోసిన. ఒక గ్లాస్కి ఒకటిన్నర వాటర్.
ఓకే.
అన్నంలాగా వండుడే కానీ కొంచెం మరి కొంచెం పలుకులాగా అంతే.
అంటే మొత్తం అవ్వకుండా కొంచెం ముందే ఆపుతావు.
ఆహా, ఆగుడే, అన్నం ఆగుడే మొత్తం.
అన్నం అవుతుందా? ఇట్లా ఇప్పుడు నార్మల్ biryani చేస్తే 70% ఉడకాలి, అట్లా కాదా?
అన్నం.
అన్నం అవుతుందా మొత్తం?
అయినాకనే అందులో వేసు.
అవునా?
కొంచెం మరీ మెత్తగా కాకుండా ఇవి వేస్తాను.
ఓకే.
యాలక్కాయలు నాలుగు, సాజీర కొంచెం, కొంచెం ఇది పట్ట.
ఏందది, పట్టనా?
చెక్క, చెక్క.
పట్ట.
చెక్క.
ఎవరి భూమి పట్టలో. ఓకే.
ఇవన్నీ.
It's okay.
Salt కూడా వేయాలి అన్నంలో. స్పూన్ మీద కొంచెం వేసిన. ఇందులో అల్లం వేసిన తర్వాత ఈ రైస్ పెట్టాలి.
అల్లం వేసిన తర్వాత పెట్టాలా?
అయ్యేసరికి రైస్ అవుతుంది. వేడి వేడి ఇంట్లో వేయచ్చు.
Okay, okay.
ఇట్లా మనం అల్లం వేసుకున్నాక ఈ రైస్ పెట్టాలి. రైస్ కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. రైస్ కుక్కర్ అయితే ఈజీగా అవుతుంది, కానీ మనది ఖరాబ్ అయింది పెద్దది.
మరి ఇల్లా, ఓ, ఇల్లకి.
అందులో పట్టది
ఓకే, 1 కేజీ పట్టదా అలా?
రైస్ కుక్కర్లో అయితే ఇంక ఈజీగా.
అది ఎవరి రైస్ కుక్కర్ చెప్పు?
నీదే ఇది, ఇంట్లో పట్టది కదా.
అది నా రైస్ కుక్కర్.
ఇలా హాఫ్ కేజీ పడుతుంది.
అట్లా.
ఇది ఒకసారి కలుపుదాం మళ్ళా.
కలుపు.
ఇట్లా మధ్య మధ్యలో కలిపి ఒక 10 నిమిషాల తర్వాత అది వేయాలి.
ఆహా. ఫస్ట్ మిక్సీ పట్టింది ఇప్పుడు ఎత్తానమ్మా.
అంటే సాల్ట్ అల్లం వేయక ముందు వేసిన ఒక స్పూను. ఇంట్లోనే సాల్ట్ కూడా వేయాలి తగ్గట్టుగా అందాలకు మనకు.
ఇల్లా? ఇల్లు వేసినావు కదా.
ఇంట్లో పట్టేటప్పుడు ఒక అర స్పూన్ వేసిన.
ఈ పేస్ట్లా? ఓకే.
ఈ చికెన్లో అల్లం వేయక ముందు వేసిన.
ఆహా.
ఇట్లా పీస్ల పైన చల్లిన.
ఓకే.
ఇది ఉప్పు, సాల్ట్.
ఇప్పుడు నెక్స్ట్ ఏం వేస్తావు?
అన్నంలో వేసిన, అన్నంలో ఒక స్పూన్ వేసిన.
సాల్టా?
దాదాపు ఒక ఈ అన్నానికి అంతటికి మూడు స్పూన్లు పడుతుంది అన్నం.
ఆహా.
3 స్పూన్ల పైన కొంచెం అయితే తగ్గట్టు అవుతుంది. పుదీనా పేస్ట్ వేసిన.
ఇప్పుడు నెక్స్ట్ ఏం వేస్తావు?
ఇది ఒక 10 నిమిషాలు ఉండాలి.
ఓకే.
పుదీనా పేస్ట్.
10 నిమిషాలు, ఇది కూడా 10 నిమిషాలా?
10 నిమిషాలు ఫ్రై అయినాక ఇది వేస్తా.
ఆహా. అంటే దాదాపు 30 నిమిషాల తర్వాత ఈ పేస్ట్ వేస్తావు.
ఇది కొంచెం ఎక్కువ. ఇది కొంచెం అంటే ఇప్పుడు అది ఇది ఒక 10 నిమిషాలు ఫ్రై కావాలి మంచిగా ముక్కలకి ఇట్లా ఫ్రై.
ఓకే.
ముక్కలకు పట్టాలి పీస్లకు.
మ్మ్.
ఇది మూత పెడదాం. మీడియం పెట్టాలి గ్యాస్.
మళ్ళీ 10 నిమిషాలా?
గ్యాస్ మీడియం పెట్టాలి, మరి చిన్నగా కాదు పెద్దగా.
ఇప్పటికి దాదాపు 30 నిమిషాలు అవుతుంది ఇది ఇల్లుండి.
అవుతుంది, హాఫ్ అన్ అవర్ అవుతుంది, అర్ధ గంట.
అవును.
ఇక్కడ రైస్ అవుతుంది. ఇది ఇది అయ్యేసరికి ఆ రైస్ అవుతుంది వేడి వేడిగా.
రైస్ ఇక అయిపోయినట్టేనా? ఓకే.
ఈ ఆనియన్స్ ఇవన్నీ లాస్ట్కి వేసుడు.
ఆహా.
పుదీనా కొత్తిమీర కూడా మధ్య మధ్యలో వేయచ్చు. అన్నం వేసినాక వేయాలి, మధ్య మధ్యలో ఎప్పుడైనా వేసుకోవచ్చు.
లేయర్ లేయర్కి వేయాలి. అంతేనా?
కర్రీ అవుతుంది ఇక్కడ.
కర్రీ కూడా అయిపోయినట్టుందిగా.
కొంచెం వాటర్ వేయాలి సూప్ కోసం కొన్ని నీళ్ళు.
సూప్ కోసం.
కొంచెం ఫ్రై అయినాక కొన్ని నీళ్ళు పోస్తా.
ఆ.
ఇక సూప్ అంటే ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు సూప్ లాగా చేసుకో వేస్తాను.
పుదీనా కొత్తిమీర వేస్తానమ్మా.
మధ్య మధ్యలో ఎప్పుడైనా వేయచ్చు.
ఇప్పుడు 10 మినిట్స్ అయిపోయిందా?
10 మినిట్స్ కొంచెం తక్కువనే. అంటే ఈ ఫ్రై ఫ్రై దాన్ని బట్టి ఒక్కొక్కసారి 10 మినిట్స్ అయింది.
రైస్ కూడా అయిపోయినట్టుంది.
ఇవి ఫ్రై అయింది, ఇంకా 10 మినిట్స్ కాలేదు.
మ్మ్హ. ఆ పేస్ట్ మొత్తం వేస్తావా?
కొంచెం ఎక్కువ అయ్యేటట్టుంది, కొంచెం ఉంచుతా.
సూప్ అయిపోయినట్టుందమ్మా.
సూప్ అయింది. సూప్లో కూడా కొంచెం ఇది బ్రౌన్ ఆనియన్స్ వేస్తాను, బాగుంటుంది టేస్ట్. కొంచెం.
ఓకే.
ఈ స్పూన్తో 2 స్పూన్లు వేస్తాను గరం మసాలా. గరం మసాలా ఎక్కువనే పడుతుంది.
అవునా?
పెద్ద స్పూన్ అయితే స్పూన్నర, ఇది చిన్నగా ఉన్నది కదా.
2 స్పూన్లా?
ఇగో చిన్న స్పూను.
ఓకే. ఇంకేం వేస్తావు వల్ల? కారం వేయనట్టున్నావు?
కారం వెయ్యరు ఇక, పచ్చిమిర్చి అవన్నీ వేసిన కదా.
అవునా?
పచ్చిమిర్చి వేసిన, పోపుకి వేసిన, మిక్సీ పట్టే దాంట్లో గరం మసాలా, ఇవే కారం ఉంటుంది.
మరి కొద్దిగా వేస్తాను.
హాఫ్ హాఫ్ స్పూన్ అట్లా ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, పావే ఇంత పావు స్పూన్.
ఓకే.
మొత్తం 3 స్పూన్లు పడుతుంది. నేను మధ్య మధ్యలో వేస్తాను సాల్ట్. ఇప్పుడు కొన్ని బ్రౌన్ ఆనియన్స్ వేద్దాం.
బ్రౌన్ ఆనియన్సా?
అన్నం వేసినాక వేద్దాం, ఈ మధ్యలో కొన్ని వేస్తాను.
ఇప్పుడు వేసి మిక్స్ చేసి పైన రైస్ వేస్తావా, లేకుంటే మళ్ళీ కొద్దిసేపు ఏమన్నా గోలాలా?
ఇది పెరుగు, పెరుగు వేయాలి. పెరుగు ఒక కప్పు పడుతుంది పెరుగు.
పెరుగు. అంటే ఇది మొత్తం పడుతుందా?
అంటే మొత్తం పడుతుంది, కొంచెం ఉంచుతా. ఒక కప్పు పెరుగు పడుతుంది. పెరుగు ఎక్కువ వేసి ఇష్టం, కొంచెం ఎక్కువ వేసుకునేటోళ్ళు వేసుకోవచ్చు.
పెరుగు. అన్నీ మిక్స్ చేసి ఎంతసేపు ఉంచుతావమ్మా?
కొంచెం కొంచెం వేసుడే, ఒక 2 నిమిషాలకు అన్నం వేసుడు అంతే. ఎక్కువసేపు ఉంచద్దు పెరుగు పోసినాక.
అవునా? ఎందుకు?
ఇది చికెన్ పీస్ గట్టిగా అవుతుంది.
అవునా? పెరిగి ఉంచితే
పెరుగు వేసినాక ఒక 2-3 నిమిషాలకు అంతే ఇక రైస్ వేసుడే.
ఇప్పుడు దీని మీదనే రైస్ వేస్తావు ఇక. Okay okay.
ఎక్కువసేపు ఉంచితే పెరిగేసినాక ఎక్కువసేపు ఉంచితే ఇది పీస్ గట్టి పడదు, గట్టిగా అవుతుంది.
ఆహా.
ఎక్కువసేపు ఉంచదు.
మరి రైస్ ఏది?
ఇక రైస్ వేద్దాము.
రైస్ అయిపోయినట్టే మొత్తం. మొత్తం ఉడికింది. ఇంక అదే అదే వేస్తావు వల్ల.
వేద్దామా రైస్?
సరే వేద్దాం.
అంటే ఇక మనం వండుకునే దానికంటే కొంచెం కొంచెం పలుకు రావాలి.
ఇంక పైన పెట్టకపోయినా ఈజీ కలిపి వస్తుందిగా గీడ, మళ్ళీ కింద ఎందుకు కదమ్మా?
అవన్నీ పట్టుకురా.
రైస్ వేసి జస్ట్ మొత్తం మిక్స్ చేస్తావా అమ్మ? మొత్తం కలుపుతావా?
ఈ మధ్య మొత్తం కలుపుడే ఇక.
ఆహా. ఇక రైస్ చికెన్ మొత్తం కలిపేస్తావు. ఇట్లా కింద పెట్టి దమ్ పెట్టుడు గట్ల కాదు.
అట్లా లేదు లేదా, ఇది వేరే ప్రాసెస్ కదా.
ఓకే ఓకే. ఇంకా రైస్ ఇది మొత్తం కలిపేద్దాం ఇక, అంతేనమ్మా? మధ్య మధ్యలో బ్రౌన్ ఆనియన్స్ వేసుకుంటూ నెయ్యి వేసుకుంటూ కలుపుతావా?
ఇగో నెయ్యి కూడా, నెయ్యి మధ్యలో వేస్తా, లాస్ట్ పైన వేస్తా.
సరే, మంచిగానే ఎత్తాను. ఇందులో ఒక నిమ్మకాయ మొత్తం పిండుతానమ్మా అమ్మ?
ఒక చిన్నది అయితే ఒకటి. ఇది చిన్నగానే ఉన్నది, ఒకటి వేస్తాను. కొంచెం పెద్దది అయితే ఒకటి, సగం వక్క చాలు. ఇది చిన్నగా ఉందని ఒకటి వేసిన.
సరే.
5 నిమిషాలు ఇట్లా పెట్టాలి.
ఎందుకు?
కలిపినాక.
ఎందుకమ్మా?
అన్నం వేడి అవుతుంది. చికెన్ అదంతా మంచిగా రైస్కు బట్టి వేడి అవుతుంది అన్నం.
ఓకే, మళ్ళీ అది ఎందుకు పెడతాను?
ఇది ఆవిరి పోకుండా.
సరే, దమ్ పెట్టుడు గదేం లేదు ఇక.
దమ్ పెట్టుడు అట్లా లేదు. మనం ఉడికిన అన్నం రైస్ అయిన రైస్ వేసినాం కదా, అట్లా దమ్ పెట్టుడు లేదు.
సరే, ఇప్పుడు ఇట్లా ఎంతసేపు? 5 మినిట్సే కదా?
ఆ.
ఓకే, biryani అయిపోయింది ప్రిపేర్ చేయడం. ఇక తింటాం. అదే ఎవరికమ్మా?
మీకే. మీకే చిన్న.
ఓకే, biryani ఎట్లుంది డాడీ?
సీసం కంప్లీట్ చేసినట్టుంది.